అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మరిపెడ బంగ్లాలోని ఎల్లంపేట గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ పత్తి పంటలు చూసినట్లయితే చాలా బాగున్నాయి. సో వాడిన మందులు, రైతులు ఏ మందులు వాడారు, ఏ విధంగా వాడడం వల్ల పత్తి పంట ఇలా వచ్చింది, ఇంత ఏపుగా రావడానికి ఎలాంటి మందులు వాడారు, ఎప్పుడు స్ప్రే చేశారు, ఇప్పటివరకు ఎన్ని స్ప్రేయింగ్ అయినాయి, పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ వీడియోలో చేస్తాను. చాలామంది రైతులు కూడా ఇరవై క్వింటల పైన దిగుబడి సాధించాలంటే ఈ వీడియో చూడండి. ప్రతి ఒక్క రైతు కూడా ఒకసారి కింద నుంచి మీరు గమనించినట్లయితే మొక్క చూడండి, స్టాండర్డ్ ప్రతి కాయ ఆరోగ్యంగా నాణ్యత వచ్చినప్పుడు మాత్రమే క్వాలిటీ కాయ అయితే వస్తుంది. ప్రతి పూత కూడా చూడొచ్చు మీరు. సో ప్రతిదీ కూడా క్వాలిటీ కాయలు వచ్చినప్పుడు మాత్రమే దిగుబడి ఎక్కువ వస్తుంది. దాంతోపాటు రసం పీల్చే పురుగుల కోసం, అదేవిధంగా కాయ లోపల దూరి కాయ మొత్తం కూడా డ్యామేజ్ చేస్తుంది. అటువంటి పురుగు నివారణకు ఎలాంటి మందులు వాడాలో అనేది పూర్తి స్థాయి సమాచారం. అదేవిధంగా ఒకసారి మీరు గమనించినట్లయితే ఆకు చూడండి, మొత్తం కూడా ఫంగిసైడ్ ప్రాబ్లం అయితే అటాక్ అవుతుంది. ఈ అధిక వర్షానికి కూడా ఇటువంటి సమస్య వచ్చే అవకాశం ఉంది కాబట్టి, తెగులు సమస్య కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీని నివారణకు ఎలాంటి మందులు వాడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది లైక్ చేసి వీడియో పూర్తి చూసే ప్రయత్నం చేయండి. సో నాటిన కాడ నుంచి అయితే ముప్పై రోజుల దశలో ముప్పై రోజుల లోపు అయితే మోనో ఎసిపేట్ చాలామంది రైతులు కూడా వాడుతూ ఉంటారు. అది కామన్ మందులు, ఎవరైనా వాడతారు. అవి ఆ టైంలో ఆ డిసీజ్ సంబంధించింది మొత్తం కూడా కంట్రోల్ అవుతుంది. పంట కూడా న్యాచురల్గా ఏపుగా రావడానికి పనిచేస్తుంది. దాని తర్వాత మొదటి దఫాగా కొంతమంది డిఏపి కానీ కొంతమంది నత్రజని కానీ కలిపి చల్లుతూ ఉంటారు. దాంతోపాటు కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఎక్కువగా ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పొటాస్ అయితే ఖచ్చితంగా వాడాలి, డిఏపి వాడాలి. ఎందుకంటే మొక్కకు ఎంత బలంగా ఉంటేనే, దాంతోపాటు సూక్ష్మ పోషకాలు కూడా మొక్కకు అందాలి. ఎందుకంటే అందకపోవడం వల్ల ఏమవుతుందంటే అధిక వర్ష అధికంగా కురుస్తున్న వర్షానికి మొత్తం కూడా ఆకులు ఈ విధంగా డ్యామేజ్ అయితే అవుతుంది. ఇవి మొత్తం కూడా పాకే అవకాశం ఉంది. పంట మొత్తంలో ఈ తెగులు కనబడే అవకాశం ఉంది. కాబట్టి కాపర్ ఒకసారి స్ప్రే చేసేయండి. కాపర్తో పాటు ఈ ఎక్కువగా ఇటువంటి సమస్య ఉన్నట్లయితే మ్యాక్స్, ఏరీస్ కంపెనీ మ్యాక్స్ కానీ దాంట్లో ఆరు రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్కను ఇటువంటి సమస్య నుండి కాపాడడానికైతే, సూక్ష్మధాతు లోపాల నుండి కాపాడడానికైతే మ్యాక్స్ అనేది బాగా పనిచేస్తుంది. ఆ మందుని మీరు వాడుకోవచ్చు. కొంతమంది ఎన్పికే కూడా స్ప్రే చేస్తున్నారు మూడు పంతొమ్మిదిలు. మూడు పంతొమ్మిదిలు ఏం చేస్తుందంటే ఓన్లీ మొక్కకు ఒక్క సమస్యను మాత్రమే కంట్రోల్ చేస్తుంది. మొక్క పచ్చగా ఏపుగా రావడానికి పనిచేస్తుంది. కాబట్టి ఎన్పికే ఒకసారి వాడితే దాని తర్వాత మ్యాక్స్ వాడుకోండి. మ్యాక్స్ వాడడం వల్ల ఆరు రకాల సమస్య అయితే కంట్రోల్ అవుతుంది కాబట్టి మ్యాక్స్ని వాడుకోండి. దాంతోపాటు ఫస్ట్ మీరు చూసినట్లయితే ఇప్పుడు ఎక్కువగా రసం పీల్చే పురుగుల బెడద ఎక్కువ ఉన్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగుల సమస్య ఉన్న వాళ్ళైతే ఉలలా అనే మందు, యూపీఎల్ వాళ్ళది ఉలలా అనే మందు వాడుతున్నారు కాబట్టి ఉలలా అనే మందు కూడా బాగానే పనిచేస్తుంది. సో అది కూడా రసం పీల్చే పురుగు నుండి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్న వాటికి మీరు వాడుకోవచ్చు. దాని తర్వాత మీరు ఎక్కువగా కొన్ని పత్తులు అయితే గిడిసబారి, అదేవిధంగా రసం పీల్చే పురుగు వలన మొత్తం ఆకుముడత సమస్య ఉంది కాబట్టి ఆకుముడత సమస్య నివారించడానికి, గ్రోత్ అదేవిధంగా పూత కాత ఎక్కువ రావడానికి, ఎక్కువగా మొక్క శక్తివంతంగా మారడానికి, గ్రోత్ అవడానికి అయితే మీరు ఆర్ స్మార్ట్ అందులో మ్యాక్స్ రెండు కలిపి పిచికారు చేయండి.
ఈ రెండు ఏం పనిచేస్తాయంటే మొక్క ఎదుగుదల వస్తుంది, రసం పీల్చే పురుగులు మొత్తం కూడా కంట్రోల్ అవుతాయి. దాంతోపాటు మ్యాక్స్ అనేది ఇటువంటి సూక్ష్మధాతు లోపాన్ని కూడా భర్తీ చేయడానికైతే ఆ మందు బాగానే పనిచేస్తుంది. కాబట్టి రెండు కాంబినేషన్లో పిచికారీ చేస్తే పంట చూడొచ్చు ఈ విధంగా అయితే రావడం జరిగింది. పంట ఈ విధంగా రావడానికి ఈ రెండు మందులు చాలా బాగా పనిచేసినాయని చెప్పవచ్చు. దాని తర్వాత ఇప్పుడైతే రైతన్న వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసినట్లయితే కాయ ఏర్పడింది కాబట్టి కాయ కాయలో పురుగు అటాక్ కనబడుతుంది. మీరు చూసినట్లయితే పురుగు లోపల ఆల్రెడీ గోకి తినడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే మొత్తం ఈ విధంగా దాన్ని ఏం చేయాలంటే సింజెంటా కంపెనీ అల్లికాని మందు ఉంటుంది. అది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి రసం పీల్చే పురుగులను తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జాసిడ్ అన్ని రకాల రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేస్తూ, అదేవిధంగా పురుగు సమస్య లద్దె పురుగు, శనగబచ్చ పురుగు, అన్ని రకాల పురుగులను ఇప్పుడు మొత్తం కూడా ఈ విధంగా లోపల ఎంటర్ అయ్యి ఈ కాయ అయిపోయిన తర్వాత దాని లోపల మొత్తం కూడా పురుగు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడం కష్టమవుతుంది. కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా సరే పురుగు మందు వాడుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. దాని కాస్ట్ కూడా తక్కువనే ఉంటుంది. ఎకరం డోసు మీరు ఆ మందును పిచికారి చేయడం వల్ల ఈ రెండు రకాల సమస్యలు కంట్రోల్ చేయవచ్చు. అందులో మీరు ఈ ఫంగిసైడ్ సమస్య ఉన్నా లేకపోతే ఈ సూక్ష్మధాతు లోపాలు ఉన్నా కూడా దాంట్లో మ్యాక్స్ అయినా కలుపుకోండి, లేకపోతే ఎన్పికే మూడు పంతొమ్మిదిలు కూడా కలిపి పిచికారి చేసుకోవచ్చు. ఏదో ఒకటి మాత్రమే, రెండు కలిపి పిచికారి చేయకూడదు. అల్లిక వాడితే దాంట్లో మ్యాక్స్ కానీ లేకపోతే ఎన్పికే కానీ ఏదో ఒకటి మాత్రమే దాంట్లో కలుపుకొని స్ప్రే చేసేయండి. దాని తర్వాత మీరు ఇంకా మీకు గ్రోత్ కావాలి, ఇది పైన కొమ్మలు ఇంకా గ్రోత్ ఎక్కువ అయినట్లయితే మీరు కట్ చేసుకోవచ్చు. ఇంకా మొక్క హెల్తీగా రావాలి, మొక్కకు ఆర్గానిక్ టైప్లో మీరు మందు వేయాలనుకుంటే ఆర్ స్మార్ట్ను అందులో మీరు ఈ ఖచ్చితంగా ఇది వాడుకోండి, మ్యాక్స్ కానీ లేకపోతే ఎన్పికే వాడుకోండి. అది ఏం చేస్తుందంటే మొక్కకు శక్తినిస్తుంది, మొక్క బలంగా ఏపుగా రావడానికి ఇంకా దాని కాయ పరిమాణం పెరగడానికి కూడా పనిచేస్తుంది. కాబట్టి రెండు విధాలుగా పనిచేస్తుంది. దాంతోపాటు ఇప్పుడు స్టేజ్ అన్ని ఈ మందులన్నీ వాడేసాము, దాని తర్వాత ఏం వాడాలి ఇప్పుడు అని మీరు అనుకున్నట్లయితే కోర్టెవా కంపెనీ డెలిగేట్ స్ప్రే చేసేయండి. డెలిగేట్ స్ప్రే చేయడం వలన అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. దాంతోపాటు పంట కాలం ఎక్కువ రోజులు హెల్తీగా ఉండడానికి, ఎక్కువ క్రాప్ రావడానికి, ఎక్కువ పురుగు నుండి కాపాడడానికి అయితే డెలిగేట్ అనే మందు బాగానే పనిచేస్తుంది. తామర పురుగు సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ దశలో రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారించడానికైతే, సర్వ రోగాలను కంట్రోల్ చేయడానికైతే కోర్టెవా కంపెనీ డెలిగేట్ అనేది బాగానే పనిచేస్తుంది. కాబట్టి ఈ దశలో ఎక్కువగా ఈ కాయ ఏర్పడుతుంది కాబట్టి కాయ మొత్తం డ్యామేజ్ కాకుండా, అదేవిధంగా పూత రాలిపోకుండా, గుడలు రాలిపోకుండా బాగా పనిచేస్తుంది. కాబట్టి డెలిగేట్ అనే మందును మీరు వాడుకోండి, చాలా ఎక్కువ రోజులు పనిచేస్తుంది. ఇరవై రోజుల దాకా మీకు పంట ఏపుగా రావడానికి ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు మనం ఎటువంటి మందులు పిచ్చిగా చేయకపోయినా క్రాప్ అయితే వస్తుంది కాబట్టి హెల్తీగా క్రాప్ వస్తుంది. దాంతోపాటు కింద కాంప్లెక్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. మీరు కాంప్లెక్స్ చూసినట్లయితే డిఏపి కానీ పొటాస్ కానీ ఖచ్చితంగా అయితే ఇప్పుడు మొక్కకు అవసరం. ప్రతి ఒక్క పత్తి పంట అయితే ఈ దశలో ఉంది కాబట్టి ఎక్కువగా ఇప్పుడు పొటాస్ అనేది పూత కాయ దశలో చాలా అవసరం కనుక, చాలా ఇంపార్టెంట్ కనుక అది ఖచ్చితంగా మీరు డిఏపి రూపంలో కానీ లేకపోతే ఏ కాంప్లెక్స్ అయినా సరే ఇరవై ఇరవై సున్నా పదమూడు ఎన్పికేలో కూడా కలిపి మీరు ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా ఇవ్వడం వలన మొక్క ఇంకా హెల్తీగా ఆరోగ్యంగా రావడానికి, మొక్క బలంగా రావడానికి ఏర్పడుతుంది కాబట్టి ఎక్కువ దిగుబడి రావడానికి, ఎక్కువ క్రాప్ రావడానికి, ఎక్కువ కాయలు కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జాగ్రత్త తీసుకొని ఈ మందులను ఒకదాని తర్వాత ఒకటి వాడినట్టయితే చాలా ఉపయోగం ఉంటుంది, ఎంతగానో ఉపయోగపడుతుంది కనుక మీకు ప్రతిదీ కూడా చూపించడం జరిగింది. సో ముఖ్యంగా నేను ఆర్ స్మార్ట్ గురించి ఎందుకు చెప్పానంటే ఆర్ స్మార్ట్ అనేది చాలా ఏరియాలో చాలామంది రైతులను కూడా వాడి వాటి యొక్క ఫీడ్బ్యాక్లను అదేవిధంగా వారి యొక్క అనుభవాలన్నీ ప్రతిదీ కూడా మీకు తెలియజేయడం జరిగింది. ప్రతి వీడియో కూడా మీకు అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ఆర్ స్మార్ట్ అనే మందు గురించి ఆర్గానిక్ మందు కాబట్టి పత్తిలో బాగా పనిచేస్తుంది. అదే కొన్ని మధ్య మధ్యలో ఆర్గానిక్ వాడడం వల్ల ఏమవుతుందంటే మొక్క శక్తినిస్తుంది, మొక్క బలంగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సైడ్ బ్రాంచెస్ కానీ కొమ్మలు కానీ పూత కాయ కూడా బలంగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్గానిక్ మందు అనేది ఒకసారైనా మీరు వాడుకోమని చెప్పడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజు సమాచారం. మోనో వాడిన తర్వాత ఉలలా వాడుకుంటే సరిపోతుంది. ఉలల తర్వాత ఆర్ స్మార్ట్ను ప్లస్ దాంట్లో మ్యాక్స్ రెండు కలిపి వాడుకోండి, బాగానే పనిచేస్తుంది. దాని తర్వాత పురుగు సమస్య కనబడుతుంది కాబట్టి పురుగు మీ దగ్గర వేరే పురుగు మందు ఉన్నా కూడా వాడుకోవచ్చు. కానీ సింజెంటా కంపెనీ అల్లికా అనేది మీకు కొద్దిగా రెండు విధాలుగా పనిచేస్తుంది కాబట్టి ఖర్చు కూడా తక్కువలో వస్తుంది కనుక మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఆ టెక్నికల్లో మీకు వేరే మందులో దొరికినా కూడా మీరు వాడుకునే అవకాశం ఉంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత ఇప్పుడు స్టాండర్డ్ దశ అంటే ఇప్పుడు మనకు ఇరవై క్వింటాల్ దిగుబడి రావాలంటే ఈ రకాల మందులను వాడుకుంటూ కింద కాంప్లెక్స్ సరైన సమయంలో వాడుకుంటూ అంతర్కృషిగా గడ్డి సమస్య లేకుండా కాపాడుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. దాంతోపాటు డెలిగేట్ చివరి దశలో వాడుకున్నట్లయితే మొత్తం కూడా ఎక్కువగా కాయలు రావడానికి, ఎక్కువ దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో మీకు చెప్పడం జరిగింది.
One two three.
సూక్ష్మధాతు లోపం కలిగి ఉన్నట్లయితే ఆర్ స్మార్ట్ను అందులో మీరు మ్యాక్స్ కలిపి వాడుకుంటే ఆ మ్యాక్స్ వలన ఆరు రకాల సమస్యలు అనేది కంట్రోల్ అవుతుంది. సూక్ష్మధాతు లోపాలు కూడా కంట్రోల్ అవుతాయి కనుక మీరు మ్యాక్స్ను ఆర్ స్మార్ట్ రెండు కలిపి పిచికారు చేసుకోవచ్చు. సో పత్తి పంట ఏపుగా వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క రైతులు వాడి ఈ విధంగా అంటే కార్బన్డైజమ్ మాంకోజెబ్ యూపీఎల్ షాప్ను అదేవిధంగా ఈ ఆర్ స్మార్ట్ కూడా కలిపి వాడిన రైతులు అయితే ఉన్నారు. అదేవిధంగా సూక్ష్మధాతు లోపం ఉన్న వాళ్ళు అంటే మ్యాక్స్ను ఆర్ స్మార్ట్ కలిపి వాడిన రైతులు కూడా ఇప్పుడు పత్తి పంటలో మనం చూడడానికి అయితే రావడం జరిగింది కాబట్టి ఎల్లంపేట ఏరియాకి అయితే రావడం జరిగింది. రైతులు వాడిన దాన్ని బట్టి వారి యొక్క అనుభవాన్ని మాత్రం తెలియజేయడం జరిగింది. ఎందుకంటే నేను ఏ కంపెనీకి వ్యతిరేకత కాదు, ఏ కంపెనీని తీసుకోమని కానీ ఏ కంపెనీని తీసుకోవద్దని కానీ చెప్పను. రైతులకు ఉపయోగపడే సమాచారం మాత్రమే, రైతులు వాడిన దాన్ని బట్టి సమాచారం మాత్రమే తెలియజేస్తున్నాను మీకు. ఎందుకంటే మీరు కూడా మీ పంటకు ఇటువంటి సమస్య ఉన్న వాళ్ళు వాడుకోవచ్చనే ఉద్దేశంతో మాత్రమే రైతుల దగ్గర నుంచి సమాచారం తెలుసుకొని పూర్తి స్థాయి సమాచారం అయితే మీకు తెలియజేయడం జరిగింది. ఓకేనా?
ఓకేనా?
రైట్.
రైట్.